ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని ప్రయాగ్రాజ్లో మహాకుంభమేళా ప్రారంభమైంది. అయితే ఈ కుంభమేళా అనేది కేవలం ఆధ్యాత్మిక సంకల్పం మాత్రమే కాదు, స్వాతంత్ర్య పోరాట సమయంలోనూ అందరికీ మార్గదర్శనాన్ని పొందడానికి వేదికగా నిలిచింది. దేశవ్యాప్తంగా కుంభమేళాలలో కలిసే ప్రజలు ధార్మిక ఆధ్యాత్మిక సంకల్పాలతో పాటు స్వాతంత్ర్యం సాధిస్తామనే ప్రతిజ్ఞను కూడా చేసి తిరిగి వెళ్లేవారు. స్వాతంత్ర్య పోరాటానికి నాయకత్వం వహించే నాయకులను గుర్తించి వారి నాయకత్వాన్ని స్వీకరించడానికి, వారి మార్గదర్శనాన్ని పొందడానికి దేశ ప్రజలకు ఈ కుంభమేళాలు వేదికలుగా ఉపయోగపడ్డాయి. అప్పట్లో భారతదేశంలోని పాలకుల మధ్యన జరిగిన యుద్ధాలలో ఎవరు గెలిచినప్పటికీ ఇక్కడి సాంస్కృతికపరమైన ఉత్సవాలను, కార్యక్రమాలను గెలిచిన రాజు కూడా నిర్వహిస్తూ ఉండేవాడు. కానీ దురదృష్టం, విదేశీ ఆక్రమణకారులు తమ కుట్రలతో, కుతంత్రాలతో స్థానిక పాలకులను జయించి ఇక్కడి ఆలయాలను కూల్చివేశారు. కుంభమేళాలు నిర్వహించకుండా ఆంక్షలు విధించారు. కొన్ని సంవత్సరాలు ఆగిపోయాయి కూడా. కానీ స్థానిక ప్రజలకు తమ ధర్మం పట్ల ఉన్న ప్రగాఢమైన విశ్వాసాన్ని కాదని అణచివేస్తున్న విదేశీ పాలకులపై తిరుగుబాటు చేయడాన్ని గమనించి మధ్య మార్గంగా పన్ను చెల్లించి పూజలు చేసుకోండి ప్రకటించారు. జిజియా పన్ను వసూలు చేశారు. ఇలా బొట్టు పెట్టుకోవడానికి, పూజ చేసుకోవడానికి, జుట్టు పెంచుకోవడానికి మరియు కుంభమేళాలో స్నానం చేయడానికి పన్ను చెల్లించి ధార్మిక కార్యక్రమాలు జరుపుకుని తమ ధర్మాన్ని కాపాడుకున్నారు ఆనాటి ప్రజలు. పద్దెనిమిది వందల ఆరులో ఆంగ్లేయులు కుంభమేళా యాత్రికుల నుంచి స్నానం చేయాలనుకునే వారికి ఒక రూపాయి పన్ను విధించిందని వెల్ష్ ట్రావెల్ పుస్తకం రైటర్ ఫానీ పార్క్స్ రాశాడు. అతనికి సమకాలీనుడైన ఆంగ్లేయుడు మరొక పుస్తకంలో కంపెనీ మూడు రూపాయలు పన్ను విధించిందని, స్థానికులైన హిందువులు వాటిని చెల్లించి కుంభమేళాలో స్నానం చేశారని, నది ఒడ్డున కూర్చున్న వేద పండితులకు, పేద బ్రాహ్మణులకు దాన ధర్మాలు సమర్పించుకునేవారని కూడా రాశాడు. స్థానిక ప్రజలను విదేశీ ఆక్రమణకారులు తమ మతంలోకి మార్చి లేదా గోమాంసం తినిపించి ధర్మభ్రష్టులను చేస్తే వారందరూ బాధతో పన్నెండు సంవత్సరాలకు ఒకసారి కుంభమేళా జరిగే ప్రయాగరాజ్ త్రివేణి సంగమంలో పుణ్యస్నానం ఆచరించి ఆ పక్కనే కల్పాంతము నాటి నుండి భూమిపై ఉన్న వటవృక్షం కింద కూర్చుని పూజలు జరిపి తమ పూర్వీకులను గుర్తు చేసుకుని తిరిగి సనాతన ధర్మాన్ని పాటించేవారు. స్థానికులకు ప్రలోభాలకు గురిచేసి భయపెట్టి తమ మతంలోకి మార్చుకున్న విదేశీ ఆక్రమణకారుడు బాబర్ వారందరూ తిరిగి తమ మాతృధర్మంలోకి వెళుతున్నారని గమనించి కుంభమేళా స్నానం, గంగానది స్నానంపై ఆంక్షలు విధించాడు. వటవృక్షం కింద పూజలు చేయకూడని ఫత్వా జారీ చేశాడు. వటవృక్షాన్ని కూల్చివేశాడు. కొంతకాలానికి వటవృక్షం చిగురించింది. ఆ తదుపరి మరొక్కసారి అక్బర్ వటవృక్షాన్ని కూల్చివేశాడు. కొన్నాళ్లకే మళ్లా చిగురించింది. ప్రజలు యథావిధిగా ఆ చెట్టు కింద పూజలు చేస్తూ స్వధర్మంలోకి వస్తున్నారు. ఇది గమనించిన ఔరంగజేబ్ ఒకవైపు జిజియా పన్ను విధించడం, మరోవైపు వటవృక్షాన్ని విధ్వంసం చేయించి సీసం పోయించాడట. అయినప్పటికీ కొంతకాలానికి మళ్లీ చిగురించింది. హిందూ ధర్మం వలె అనేక ఆటుపోట్లు అనుభవించి మళ్లీ జీవం పోసుకుంది. ఇప్పటికీ ప్రజలు ఆ మర్రి చెట్టును దర్శించుకుని తమ పూర్వీకులను గుర్తు చేసుకుని పూజించుకుని వస్తారు. మీరు గనక కుంభమేళాకు వెళితే ఈ చెట్టును తప్పకుండా దర్శించుకుని రండి.